GTV ప్రేక్షకులకి నమస్తే. సృష్టిలో ఉన్న ప్రతి మనిషికి, సమాజానికి ముఖ్యంగా కావాల్సింది మూడు అంశాలు. అవే జ్ఞానం, ఐశ్వర్యం, శక్తి. ఈ మూడింటి కలయికే Durga matha. జ్ఞానాన్ని సరస్వతిగా, ఐశ్వర్యాన్ని లక్ష్మిగా, శక్తిని భవానీగా పూజిస్తాము. ఈ మూడింటి ఏకోన్ముఖ రూపమే దుర్గా. అమ్మలను కన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మగా పోతనామాత్యులు దేవి వైభవాన్ని అభివర్ణించారు. అలాంటి పెద్దమ్మ తల్లిగా పూజలందుకుంటున్న పుణ్యక్షేత్రం Palvancha peddamma thalli గుడి. ఈ దివ్యక్షేత్రం కొత్తగూడెం జిల్లా నుండి భద్రాచలం వెళ్లే మార్గంలో Palvancha నుండి 5 కిలోమీటర్ల దూరంలో జగన్నాథపురం, కేశవపురానికి మధ్య ఉన్నటువంటి దేవాలయమే ఈ పెద్దమ్మ గుడి. ఈ క్షేత్ర విశేషాలని మన జీటీవీలో తిలకిద్దాం. కొత్తగూడెం జిల్లా Palvancha నుండి భద్రాచలం వెళ్లే మార్గం కొన్ని దశాబ్దాల క్రితం దట్టమైన అడవిగా ఉండేది. ఈ రహదారి పక్కన జగన్నాథపురం, కేశవపురం గ్రామ సమీపాన ఓ భారీ చింత చెట్టు క్రింద ఓ పెద్ద పులి అడవి నుండి వచ్చి సేద తీరేదని, గ్రామస్తులపై దాడి చేయకుండా గంగిగోవుల, సాధు జంతువుల, మనుషుల మధ్య తిరిగేదని అక్కడ ప్రజలు చెప్తూ ఉంటారు. ఆ గ్రామస్తులు ఆ పెద్ద పులిని సాక్షాత్తు దుర్గామాతగా భావించి పూజాదికాలు నిర్వహించేవారు. కొంతకాలం తరువాత పెద్ద పులి అదృశ్యం కాగా పెద్ద పులి సంచరించిన చింత చెట్టు కింద అమ్మవారి చిత్రపటాన్ని ఉంచి గ్రామస్తులు పెద్దమ్మగా ఆరాధించసాగారు. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత, నమస్తస్యే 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 నమో నమః అనే అమ్మలను గన్న అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ అని గ్రామీణులు సైతం అమ్మ రూపాన్ని వివిధ రూపాలలో కొలుస్తూ ఉంటారు. ఆ అమ్మ పార్వతిగా, లక్ష్మిగా, సరస్వతిగా పూజలందుకుంటూనే మరోవైపు గ్రామీణ ప్రాంత శ్రమజీవులు Poleramma గా, Ankalamma గా, ఎల్లమ్మగా, శక్తి మాతగా, పెద్దమ్మ వంటి Ammoramma గా పలు నామాలతో వివిధ రూపాలలో అమ్మ అలరారుతుంది. ఆ పరంపరలోనే peddamma thalli స్వరూపం. 1961వ సంవత్సరంలో kancharla jaggareddy, sravanapu venkata narsaiah అనే భక్తుల స్ఫూర్తితో ఆలయ నిర్మాణం చేసి విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించారు. దుర్గమ్మ అనగా పెద్దమ్మ దివ్య ఫలితాలను అందించే శ్రీమాతగా చెప్తారు. అమ్మవారి గుడి గోపురం పైన పలు సింహాకృతులు, అమ్మవారి వివిధ రూపాల ఆకృతులు వర్ణరంజితంగా భక్తులను కనువిందు చేస్తాయి.
సకల సృష్టికి పెద్ద దిక్కు పెద్దమ్మ. ఆ అమ్మే ఆదిశక్తి, పరాశక్తి, మహాశక్తి. ఆ శక్తే దుర్గా. దుర్గా మంత్రాన్ని ఒక మహామంత్రంగా వేద వాగ్మయం ప్రకటించింది. ఈ నామానికి అర్ధశక్తితో పాటు మహిమాన్వితమైన శబ్దశక్తి ఉంది. దుర్గతిని నాశనం చేసి సద్గతిని ప్రసాదించే పెద్దమ్మ దుర్గ. అలాంటి దుర్గామాతగా peddamma thalli భక్తుల పూజలను అందుకుంటుంది. భారీ శిలపై అమ్మవారి ముఖాకృతి చిన్మయ శోభితంగా సౌందర్యోపేతంగా గర్భాలయంలో అలరారుతుంది. వెండి మకర తోరణ సహితంగా త్రిశూలధారిణి అయి పసుపు వర్ణ ముఖారవిందంతో కిరీటాది అలంకారాలతో నిమ్మకాయ దండలతో పలు రకాల పూలదండలను ధరించి సుప్రసన్న భక్తానుగ్రహమూర్తిగా peddamma thalli తేజరిల్లుతుంది. 1962లో నిర్మించిన ఈ ఆలయం దినదిన ప్రవర్ధమానంగా భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. కొత్తగూడెం, Palvancha పట్టణాల ప్రాంతంలోని ప్రజలు పెద్దమ్మ తల్లిని విశేషంగా ఆరాధిస్తారు. ఇలా వేల్పుగా, కుల దేవతగా మొక్కుబడులను చెల్లించుకుంటారు. సకల అభీష్టాలని నెరవేర్చే ఆ peddamma thalli తమ యోగక్షేమాలను, శ్రేయస్సుని సర్వదా వహిస్తుందని ఇక్కడ భక్తుల నమ్మకం. పెద్దమ్మ తల్లిని ప్రతినిత్యం దర్శించుకోవడానికి భక్తులు వస్తున్నప్పటికీ ఆదివారాలు మరియు గురువారాలలో విశేషంగా భక్తుల తాకిడితో ఈ పెద్దమ్మ దేవాలయం కలకలలాడుతుంది. ఈ ఆలయ వాతావరణం కూడా శక్తిధామానికి తగ్గట్లుగా పరిణమిల్లుతుంది. ముగ్గురమ్మల మూలపుటమ్మ దుర్గమ్మ అని భాగవతం పెద్దమ్మ వైభవాన్ని కీర్తించింది. ధర్మానికి, లోకక్షేమానికి విఘాతాన్ని కలిగించే అసురుల శక్తులను అంతమొందించడానికి దేవతాశక్తులు ప్రార్థిస్తే నిరాకారమైన శక్తి సాకారంగా ఆవిర్భవించింది. రాక్షస సంహారం చేసిన గాథలని పురాణాలు పలు విధాలుగా వర్ణించాయి. సహించలేని కష్టాలని, సాధించలేని సమస్యలను అమ్మ అనుగ్రహంతో అధిగమించవచ్చు అంటారు. దుష్టత్వం, దురాచారం, దుర్మార్గం, దుస్సాధ్యం, దుఃఖం వీటన్నిటినీ నశింపజేసే శక్తి దుర్గాంబ. మాటకి మనసుకి అందని అనిర్వచనీయ అద్వితీయ పరబ్రహ్మ స్వరూపాన్ని దుర్గమమైనదిగా వేదం పేర్కొంది. ఆ దుర్గమమైనదే దుర్గ. ఆ దుర్గే ఇప్పుడు మనం దర్శించుకుంటున్న peddamma thalli.
సకల సృష్టి చోదకత్వానికి మూలం శక్తి. ఆ శక్తిని మనం పలు విధాలుగా సంబోధిస్తూ ఉంటాము. పరమేశ్వరి, లలిత, గాయత్రి, దుర్గా, పార్వతి, కామాక్షి ఇలా ఏ పేరుతో పిలిచినా పలికేది ఆ అమ్మే. పురాణాలు లలిత, కాళి అని, ఆగమ శాస్త్రాలు త్రిపుర సుందరి, రాజరాజేశ్వరీదేవి అనే పేర్లతో స్తుతించాయి. జానపదులు Ankalamma, Poleramma, Muthyalamma, చిత్తారమ్మ, Pochamma, పెద్దమ్మ వంటి పేర్లతో జగత్మాతనే ఆరాధిస్తున్నారు. ఆ జానపద రీతి సాంప్రదాయాలలోనే peddamma thalli భక్తుల పాలిట ఆరాధ్యమూర్తిగా కొలువుదీరింది. ప్రతి ఆదివారం, గురువారం అమ్మవారికి పాలతో అభిషేకాన్ని నిర్వహిస్తారు. మూల విరాట్కి ఉత్సవ మూర్తులకు సహస్రధార పాత్రతో ఈ ఉపచారాన్ని జరుపుతారు. ఈ ఆలయం పక్కనే అమ్మవారి మూలస్థానమైన పుట్ట నెలకొని ఉంది. ఇక్కడ భక్తులు పాలతో అభిషేకం చేసి కొబ్బరికాయల్ని నివేదిస్తారు. అశ్వయుజ మాసంలో శుద్ధ పాడ్యము నుండి దశమి వరకు శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలని ఆలయంలో ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాల సందర్భంగా అమ్మవారికి ప్రతి నిత్యం శ్రీచక్ర అర్చన, వేద పారాయణలు, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, లక్ష్మీ కుంకుమార్చనలు, రుద్ర హోమాలు, చండీ హోమాలు, సప్తస్థితి పారాయణల అనుష్ఠానాల్ని స్మార్త వైదిక ఆగమోత్తమంగా నిర్వహిస్తారు. ఎవరు కొత్త వాహనాన్ని కొనుగోలు చేసినా, ఎవరు నూతన వ్యాపారాన్ని ప్రారంభించినా, ఏటేటా రైతన్నలు వ్యవసాయ పనులు ఆరంభించినా తొలి పూజలు చేసేది ఆ పెద్దమ్మ తల్లికే. ఈ క్షేత్రంలో భక్తులు అన్నప్రాసనలు, నామకరణ మహోత్సవాలు, బాలసారే వంటి వేడుకలను నిర్వహించుకుంటారు. ఈ ఆలయ లోగిలిలోని ఆంజనేయ స్వామి భారీ విగ్రహం కనువిందు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి, నాగేంద్ర స్వామి, గాయత్రీదేవి, సూర్యనారాయణ సహిత నవగ్రహ పీఠం ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. సప్తాశ్వరథారూఢుడైన భాస్కరుని చుట్టూ మిగతా అష్టగ్రహాలు కొలువే ఉండటం ఇక్కడ ప్రత్యేకత. కోరిన వెంటనే, వేడిన వెంటనే మనోభీష్టాలని నెరవేర్చే ఆశ్రిత కల్పవల్లిగా, భక్తుల పాలిట ఆపద్బాంధవిగా peddamma thalli అలరారుతుంది. kothagudem Zilla నుండి భద్రాచలం వెళ్లే మార్గంలో Palvancha కి 5 కిలోమీటర్ల దూరంలో కేశవపురం, జగన్నాథపురానికి మధ్యన ఈ peddamma thalli ఆలయం కొలువుదీరి ఉంది.
కొలిచిన వారికి, కోరిన వారికి కొంగు బంగారమై ఆ తల్లి అనుగ్రహిస్తుండటంతో ఒకప్పుడు దట్టమైన అడవిగా ఉన్న ఈ ప్రాంతం దినదినాభివృద్ధి చెందుతూ భక్తులతో కలకలలాడుతుంది. గత 15 సంవత్సరాలుగా peddamma thalli ఆలయం వద్ద భక్తుల రద్దీ పెరుగుతూ చుట్టుపక్కల ఫంక్షన్ హాల్స్, వ్యాపారాల దుకాణాలు ఏర్పాటుతో అనేక మందికి ఉపాధి అవకాశాలు పెరిగాయి. అంతేకాకుండా ఈ మధ్యలోనే ఆలయానికి సంబంధించిన 2 నూతన ఫంక్షన్ హాల్స్ని కూడా త్వరలో ప్రారంభించబోతున్నట్లు అక్కడ పూజారి తెలపడం జరిగింది. ఆలయానికి వచ్చే భక్తులు ఇక్కడ అమ్మవారికి మొక్కులను చెల్లించుకున్న తర్వాత ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో వండిన వంటని నైవేద్యంగా అమ్మవారికి సమర్పించి కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా భుజిస్తారు. అలాగే దూర ప్రాంతాల నుండి వచ్చే యాత్రికులకు వసతి సౌకర్యం సైతం ఈ క్షేత్రంలో కలిగి ఉంది.
ఆలయానికి సంబంధించినటువంటి చైర్మన్ గారు మహీపతి రామలింగం గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేస్తాము. నమస్తే సార్.
అమ్మ, ఇప్పుడు ఈ పెద్దమ్మ గుడి చాలా ప్రశస్తమైనది, బాగా అభివృద్ధి చెందుతూ చాలా అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది చాలామంది మరి అందరూ ఇక్కడ కోరికలు నెరవేరుతాయనే ఆ ఉద్దేశంతో వేల మంది భక్తులు వస్తారు. తర్వాత నేను కూడా శాయశక్తులా కృషి చేసి 2 కళ్యాణ మండపాలు, 701, 501, 7 కోట్ల రూపాయలతో ఒక గోశాల ఒకటి ఈ షాప్ ఒకటి, కాంప్లెక్స్ ఒకటి, ఇవన్నీ 10 కోట్ల రూపాయల పనులు చేయించడం జరిగింది చైర్మన్గా నేను. మరి దీనికి తోడు మా ఎమ్మెల్యే గారు కూడా బాగా సపోర్ట్ ఉండడం వలన ఈ కార్యక్రమాలు చేయడం, ఈ కార్యక్రమాలు చేస్తూ మరి కమిషనర్ గారితో కూడా మాట్లాడి ఇంకా మాకు చాలా చేసే ఉన్నాయి, రోడ్లు వేసే ఉన్నాయి, లోపల ఎదురుగా 9 ఎకరాల స్థలం ఉంది, 9 ఎకరాల స్థలం ఉంది. ఆ స్థలంలో 2 కళ్యాణ మండపాలు అయిపోయినాయి. తర్వాత మరి భక్తులు మొక్కున్నటువంటి ఇక్కడ కార్యక్రమాలు అన్నిటికీ ఎదురుగా భోజనాలు అన్నీ తయారు చేసుకుని వాళ్ళు అక్కడికి వాళ్ళకు వసతి కల్పించడం మనకు బాగా ప్రశస్తమైపోయింది ఇక్కడ. కాబట్టి మరి ఈ యొక్క దేవాలయంకు మరి భక్తులు కానీ, రాజకీయ నాయకులు కానీ, సీఎం గారు కూడా మరి ఎస్డిఎఫ్ ఫండ్స్ కూడా, స్టేట్ డెవలప్మెంట్ ఫండ్స్ కూడా ఇస్తానని మాటిచ్చారు. నేను మళ్ళీ ఒక 10 రోజులైన తర్వాత వెళ్తానని చెప్పేసి కోరుకుంటున్నాను.
సార్, ఇక్కడ ఈరోజు మనకి పెద్దమ్మ అమ్మవారు అంటే పూజాది కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కదా, ఏ ఏ టైంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది?
ఇక్కడ భక్తుల రద్దీ ఒక్క మంగళవారము, బుధవారం కొంచెం తక్కువ ఉంటారు. తతిమ రోజుల్లో దాదాపు 10,000, 5,000, 6,000 మంది వస్తారు. తర్వాత మా ఇన్కమ్ కూడా 3 నెలలకు ఒకసారి మేము ఉండి ఇప్పుతాం. ఇప్పితే 35-40 లక్షల రూపాయలు కూడా ఉండి ఆదాయం ఉంది. తర్వాత టికెట్ల ఆదాయం కూడా బాగుంది. మా దగ్గర ఒక 40 మంది స్టాఫ్ ఉన్నారు, 21 మంది పర్మనెంట్ వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా శాశ్వత కూర్చో. ఈవో గారు మంచి డైనమిక్ పర్సన్ ఉన్నది.
మరి రజనీ కుమారి గారని కొత్తగా వచ్చారు, ఆమె గారు కూడా పనిచేస్తుంది బాగానే. మేము కూడా మా కమిటీ వాళ్ళం కూడా బాగానే పనిచేస్తున్నాం, పని చేయాలి. ఇంకా మా టైం కూడా 10 నెలలే ఉంది, ఇంకా నా 2 years అయిపోతుంది. సరే, 10 నెలల తర్వాత ఎవరో కానీ తర్వాత ఇప్పుడైతే మాత్రం మేము బాగా అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
Thank you sir, thank you so much.
ఏ జగత్కారక శక్తి అనంత రూపాలలో అనంత రీతులలో తేజరిల్లుతుందో ఆ శక్తి దుర్గ. సకల సృష్టికి పెద్ద దిక్కు ఆ అమ్మ. అందుకే జానపదులు ఆ శక్తిని పెద్దమ్మగా ఆరాధిస్తారు. పెద్ద అంటే ఘనమైన, గొప్ప, సమున్నతమైన, ఇలా ఎన్నో విశేషాలను చెప్పుకోవచ్చు. అలాంటి విశ్వవిరాట్ మహాశక్తి అయిన peddamma thalli ఆరాధన భక్తులకు ఇహపర సౌఖ్యదాయకం. ఆ అమ్మ కరుణ కటాక్షాలు మనందరిపై ఉండాలని మనసారా కోరుకుంటూ మరో దైవ దర్శనంలో జీటీవీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.